మార్చి 27న వీర ధీర శూర అనే సినిమా థియేటర్లో రిలీజ్ అయింది. రిలీజ్ అయితే నేను థియేటర్లోకి వెళ్ళి చూశాను. చూసిన తర్వాత ఈ సినిమా నాకు ఎలాగనిపించిందో మీతో పంచుకుంటాను. ఇందులో హీరోగా ఎవరు నటించారనుకుంటున్నారు? మన విక్రమ్ గారు నటించారు. ఈ సినిమాకి అరుణ్ కుమార్ దర్శకత్వం వహించారు. ఇప్పుడు మనం స్టోరీ గురించి మాట్లాడుకుందాం. ఒక ఊర్లో జాతర జరుగుతుంది. ఒక పోలీసు వ్యక్తి ఒక నైట్లోనే ఇద్దరు వ్యక్తులని చంపాలనుకుంటాడు. అసలు ఎందుకు చంపాలనుకుంటున్నాడు, ఏంటి కథ, ఏ విధంగా వెళ్తుంది, ఏ విధంగా మలుపులు తిరిగింది అనేది మీరు సినిమా చూసి తెలుసుకోండి. ఇప్పుడు ఈ సినిమాలో ప్లస్ పాయింట్ల గురించి మాట్లాడుకుందాం. విక్రమ్ గారు తమ పాత్రకు పూర్తిగా న్యాయం చేశారు. సినిమాలో జరిగే స్టోరీకి తగ్గట్టుగా ఆయన యాక్టింగ్ బాగుంటుందన్నమాట. ఈ సినిమాలో కెమెరామ్యాన్ పనితనం చాలా బాగుంటుంది. సినిమా మొత్తం ఒక నైట్లోనే జరుగుతుందన్నమాట. సాంగ్స్ కానీ బీజిఎం కానీ చాలా బాగున్నాయి. ఫైట్ సీన్లు చాలా అద్భుతంగా ఉంటాయి, మనకు నచ్చుతాయి అన్నమాట. ఇప్పుడు మైనస్ పాయింట్ల గురించి మనం మాట్లాడుకుందాం. మైనస్ పాయింట్లు మనం ముఖ్యంగా మాట్లాడుకోవాల్సింది ఏంటంటే సినిమా కొన్ని చోట్ల చాలా నెమ్మదిగా ఉంటుంది. ఈ సినిమాలో అడల్ట్ కంటెంట్ గట్టా ఏమీ లేదు, మొత్తం అందరూ చూడొచ్చు. ఇది అంత సూపర్ హిట్ సినిమా అని నేను చెప్పను. Decent cinema, one time watchable movie. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి, మీకు నచ్చొచ్చు. సరే, మరి ఒక రివ్యూలో మనం మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు మన ఛానల్లో మిగిలిన వీడియోలు ఉన్నాయి, అవి చూడండి. వీడియోలు ఎలా ఉన్నాయో నాకు కామెంట్లో తెలపండి. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.